కొన్ని వందల రోగాలను నయం చేసే శక్తి మునగాకు ఉందని తెలుసా? 4000 సంవత్సరాల ముందు నుంచే మునగాకు మన మెడిసిన్ అని తెలుసా? మునక్కాడలు అందరూ ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మునక్కాడలే కాదు, మునగ ఆకులోనూ పవర్ఫుల్ హెల్త్ బెనిఫిట్స్ దాగున్నాయి. 4000 సంవత్సరాల కంటే ముందు నుంచే మునగాకు మెడిసిన్స్లో ఉపయోగిస్తున్నారంటే ఇందులోని గొప్పదనం ఏంటో తెలుస్తోంది. ఆయుర్వేదంలో మునగాకును 300కు పైగా వ్యాధులు నయం చేయడానికి ఉపయోగిస్తారు. అందుకే దీన్ని ట్రెడిషనల్ మెడిసిన్గా పిలుస్తారు. మరి మునగ ఆకులో దాగున్న ఔషధ గుణాలేంటో ఇప్పుడు చూద్దాం. మునగ ఆకుల్లో విటమిన్స్, ఎమినో యాసిడ్స్, మినరల్స్ ఉంటాయి. ఎండిన మునగ ఆకు నుంచి క్యారెట్ల ద్వారా పొందే విటమిన్ ఏని 10 రెట్లు ఎక్కువగా పొందవచ్చు. పాల నుంచి పొందే కాల్షియం కంటే 17 రెట్లు ఎక్కువగా మునగ ఆకు నుంచి పొందవచ్చు. పెరుగు నుంచి పొందే ప్రోటీన్స్ కంటే 9 రెట్లు ఎక్కువగా మునగ ఆకు నుంచి పొందవచ్చు. అరటిపండ్ల నుంచి పొందే పొటాషియం కంటే 15 రెట్లు ఎక్కువగా ఎండిన మునగ ఆకు నుంచి పొందవచ్చు. ఆరెంజ్ల నుంచి పొందే విటమిన్ సి ని 12 రెట్లు ఎక్కువగా పొందవచ్చని తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. మునగాకులో ఉండే క్లోరోజెనిక్ యాసిడ్ ద్వారా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందట. మహిళలు రోజుకి 7 గ్రాముల మునగాకు పొడిని 3 నెలల పాటు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల 13.5% బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గించవచ్చని సైంటిస్టులు సూచిస్తున్నారు. థైరాయిడ్ని కూడా రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్ మునక ఆకు. మునగాకులలో పవర్ఫుల్ నియాంజిమినైన్ అనే యాంటీ క్యాన్సర్, యాంటీ ట్యూమర్ గుణాలు ఉంటాయని అనేక అధ్యయనాలు నిరూపించాయి. అలాగే 5 రకాల క్యాన్సర్లను నిరోధించే సత్తా ఈ మునగాకులో ఉందని తాజా అధ్యయనం తేల్చింది. లంగ్, లివర్, ఒవేరియన్, మెలానోమా వంటి 5 రకాల క్యాన్సర్లు రాకుండా ఈ మునగాకు.